నారాయణపేట జిల్లా పెద్దజట్రం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల వేడి మళ్లీ రాజుకుంది. పెద్దజట్రం గ్రామానికి చెందిన యువ నాయకుడు VakitiVenkatesh sarpanch పదవికి అధికారికంగా తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ ఆఫీసర్ కు సమర్పించారు. నామినేషన్ సమయంలో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామంలో ఎన్నికల హోరును మరింతగా పెంచింది. స్థానిక మండల కార్యాలయంలో ఉదయం 11 గంటలకు నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. VakitiVenkatesh కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, యువత నాయకులు ఆయనతో కలిసి ర్యాలీగా వెళ్లి నామినేషన్ సమర్పించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడిన VakitiVenkatesh, గ్రామ అభివృద్ధి కోసం ప్రజలు నన్ను ముందుకు నడిపిస్తున్నారు. వారి ఆశలను నెరవేర్చడానికి నేను ఎన్నికల్లో నిలబడ్డాను అని తెలిపారు. పెద్దజట్రం గ్రామంలో ఈసారి సర్పంచ్ ఎన్నికలు ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. యువ నాయకుడు వాకిట్టి వెంకటేష్ ఎంట్రీతో పోటీ మరింత హోరాహోరీగా మారనుంది. ఎన్నికల వరకు గ్రామంలో రాజకీయ చర్చలు మరింత వేగవంతం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. నారాయణపేట జిల్లా పెద్దజట్రం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల వేడి మళ్లీ రాజుకుంది. పెద్దజట్రం గ్రామానికి చెందిన యువ నాయకుడు VakitiVenkatesh sarpanch పదవికి అధికారికంగా తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ ఆఫీసర్ కు సమర్పించారు. నామినేషన్ సమయంలో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామంలో ఎన్నికల హోరును మరింతగా పెంచింది. స్థానిక మండల కార్యాలయంలో ఉదయం 11 గంటలకు నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. VakitiVenkatesh కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, యువత నాయకులు ఆయనతో కలిసి ర్యాలీగా వెళ్లి నామినేషన్ సమర్పించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడిన VakitiVenkatesh, గ్రామ అభివృద్ధి కోసం ప్రజలు నన్ను ముందుకు నడిపిస్తున్నారు. వారి ఆశలను నెరవేర్చడానికి నేను ఎన్నికల్లో నిలబడ్డాను అని తెలిపారు. పెద్దజట్రం గ్రామంలో ఈసారి సర్పంచ్ ఎన్నికలు ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. యువ నాయకుడు VakitiVenkatesh ఎంట్రీతో పోటీ మరింత హోరాహోరీగా మారనుంది. ఎన్నికల వరకు గ్రామంలో రాజకీయ చర్చలు మరింత వేగవంతం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
రాబోయే ఎలక్షన్లో Vakiti Venkatesh అన్నని గెలిపించి మీరు ఫోన్ చేసి వెళ్ళే మీ ఇంటికి వచ్చి మేము పని చేయడానికి మా యువతంతా సిద్ధంగా ఉన్నది. సర్పంచ్ అయిన తర్వాత కూడా ఈ రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినప్పుడే సర్పంచులు ఇళ్లలో కూర్చొని గంటల గంటలు తరబడి గతంలో కూడా మీరు చూసిర్రు. కాబట్టి ఇప్పటి నుంచి అట్లా కాకుండా స్వయంగా మేము గెలిచినా కూడా మీ ఇంటికి వచ్చి ఏదైనా ఆపద వస్తే మీ ఇంటి ముందరకు వచ్చి పని చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ సొంత ఒక తమ్మునిలాగానో ఒక కొడుకులాగానో మీ అందరి ఆశీర్వాదంతోన మమ్మల్ని సర్పంచ్ అభ్యర్థి గెలిపిస్తే మన గ్రామం అభివృద్ధి లక్ష్యంగా మన ముందులే బడుగు బలైన వర్గాలకు సంబంధించినటువంటి కులాలకు సంబంధించిన వాళ్ళం ఉన్నాం కాబట్టి మనం అందరం కూడా ఏకధాటిగా మన వాకిటి వెంకటేష్ అన్న గారిని గెలిపించి మన గ్రామాన్ని సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏమున్నా కూడా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో అన్నని గెలిపిస్తే గ్రామంలో వాడవాడగా అన్ని అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన ఎంపీ డికే అరుణమ్మ గారి సహకారంతో కూడా మన గ్రామంలో ఆమె నుంచి నిధులు తెచ్చుకొని కూడా మన గ్రామంలో ఏమైనా కొద్దిగా తక్కువ పడితే కూడా మేడం మా గ్రామానికి ఈ సమస్యలు అని చెప్పేసి ఆమె నిధుల నుంచి కూడా తెచ్చి మన గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో ఇప్పుడు మన అవ చెరువు కానీ అంటే పదవి అయిపోయినా కూడా మా వంతు ఎవరం కూడా ఖాళీ ఉన్నాం కానీ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు చెరుకు కట్ట పని కావచ్చు, గజలమ్మ గుడి దగ్గర ఐమాక్స్ లైట్ కావచ్చు, 10 సంవత్సరాల తరబడి మన గుడి ముందల.